దేవుడు ఆది నుంచి ఒక కుటుంబం గురించి ఏ ఆలోచన కలిగి ఉన్నాడో స్టిల్ దేవుని ఉద్దేశంలో ఆ కుటుంబము అట్లనే ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. ఒక కుటుంబం ఎలా ఉండాలి అని ఆయన ఆదిలో చేశాడో ఆ కుటుంబము ఈ రోజు వరకు కూడా అలానే ఉండాలి అని ఆయన కోరుకొని, ఆ కుటుంబంలో ఉండకూడనిది ఏదైతే ఉందో వచ్చిందో దాన్ని తీసివేయడానికి ఆయనే వచ్చాడు. ఆయనే వచ్చి సమస్తమైన శాపమును, పాపమును, దానివల్ల వచ్చిన శిక్షను ఆయనే తొలగించి తిరిగి ఆశీర్వాదకరంగా చేసి ఉన్నాడు. చూద్దాం, ఆదికాండము ఒకటో అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. అన్ని విన్న వాక్యాల్లాగానే ఉంటాయి, కానీ విన్న వాక్యాన్ని ఏ సందర్భంలో వింటున్నామో, దాని గురించి ఎలా తెలుసుకుంటున్నామో అన్నది చాలా విలువైనది. ఆదికాండం ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం.
దేవుడు వారిని ఆశీర్వదించెను.
చాలండి. దేవుడు వారిని ఆశీర్వదించెను. దేవుడు ఆదాము అవను వారి బంధమును దేవుడు ఏం చేశాడు అంటే, ఇప్పుడు ఆదామవ్వ జీవితంలో ఏముండాలి, ఆ కుటుంబంలో ఏముండాలి, ఆదామవ్వ జీవితంలో ఏముండాలని దేవుడు పలికాడు. అయితే దేవుడు మొట్టమొదటి కుటుంబాన్ని భూమి మీద ఏర్పాటు చేస్తే ఆ కుటుంబంలో ఏముండాలని పలికాడు? గట్టిగా చెప్పండి, గట్టిగా చెప్పండి. మరి మీ కుటుంబంలో ఏముండాలని దేవుడు కోరుకుంటున్నాడు? ఒకవేళ ఆశీర్వాదానికి విరుద్ధమైనది ఉంటే దేవుడు ఏం కోరుకుంటాడు? చాలాసార్లు దేవుడు శాపం పెట్టినాడు, దేవుడు శాపం పెట్టినాడు. నిజమే, శాపమును పలికింది ఎవరు? దేవుడే. మరి ఆశీర్వాదాన్ని పలికింది ఎవరు? మరి దేవుడు ఆశీర్వాదాన్ని తీసివేశాడా, శాపాన్ని తీసివేశాడా? ఈరోజు శాపగ్రస్తమైన దాన్ని తీసేశాడా, ఆశీర్వాదాన్ని తీసేశాడా? పాపమన్నది వచ్చి ఆశీర్వాదకరమైన జీవితాన్ని తొలగిస్తే, ఆశీర్వాదానికి కర్తైన వాడు వచ్చి శాపగ్రస్తమైన తీసేసి మళ్ళీ ఆశీర్వాదాన్ని నింపి ఉన్నాడు. ఇప్పుడు చెప్పండి, యేసుక్రీస్తునందున్న నీ కుటుంబంలో నీ కుటుంబంలో ఏముండాలి? దేవుని చిత్తం ఏంటి? కొంచెమన్నా శాపం ఉండొచ్చా? కొంచెమన్నా పాపం ఉండొచ్చా? కొంచెమన్నా మరలా దేవుని కోపం తెప్పించేది ఉండొచ్చా? అంటే మీరు చేయకూడదని నేను చెప్పట్లేదు. దేవుడు మనకు ఆశీర్వాదకరమైన జీవితాన్ని ఇచ్చి ఉన్నాడు. ఫ్యామిలీ, యేసు క్రీస్తునందున్న కుటుంబము అంటేనే బ్లెస్డ్ ఫ్యామిలీ అని అర్థం, దీవించబడిన కుటుంబం అని అర్థం. ఎవరు దీవించారు? దేవుడే. సృష్టించిన దేవుడే దీవెనను, ఆశీర్వాదాన్ని కుటుంబం మీద పలికి ఉన్నాడు. అదే మనం ఆదికాండం ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో చూస్తున్నాము.
దేవుడు వారిని ఆశీర్వదించాడు. మధ్యలో శాపం వచ్చింది, సాతానుడు వచ్చాడు, శాపం వచ్చింది, దేవుడే శాపాన్ని పలికాడు. కానీ ఆ శాపమును మరలా ఆయనే ఈ భూమి మీదకి శరీరధారిగా వచ్చి ఆ శాపమును ఆయనే భరించి మనిషి జీవితంలోంచి తీసివేసి ఆదిలో పలికిన ఆశీర్వాదకరమైన జీవితాన్ని దేవుడు తిరిగి తన ప్రజలకు ఇచ్చి ఉన్నాడు. ఈరోజు సంఘము, ఈరోజు సంఘంలోని ప్రతి కుటుంబము ఆశీర్వదించబడిన కుటుంబము. నీవు కనుక రక్షింపబడి యేసు క్రీస్తు నా ప్రభువుని హృదయంలో విశ్వసించి నోటితో ఒప్పుకుని మరి ఆ రక్షణ ఆనందములో భాగముగా నీవు నీట మునిగి బాప్తీసం తీసుకొని పరిశుద్ధాత్మ బాప్తీసం అనుభవంలోకి నువ్వు వస్తే నీవు ఆశీర్వాదము అన్న జీవితంలో నువ్వు ఉన్నావు. నీ ఆలోచన ఆశీర్వదింపబడింది, నీ తలంపులు ఆశీర్వదించబడ్డాయి, నీ శరీరం ఆశీర్వదించబడింది. సామెతలు పదవ అధ్యాయము ఆరవ వచనం.
నీతిమంతుని తల మీదికి ఆశీర్వాదములు వచ్చును.
నీతిమంతుడనగా యేసుక్రీస్తు రక్తము చేత కడగబడిన వాడు, నీతిమంతుడైన వాని చేత నీతిమంతునిగా మార్చబడిన వాడు. వాని తల మీదకి ఏమొస్తుందట? ఏమొస్తుంది? ఒకవేళ శాపగ్రస్తమైనది ఉంటే డిసప్పేర్ అయిపోతుంది, అది ఎటు పోతుందో మనకు తెలీదు. కానీ ఆశీర్వాదకరమైనది తలలోకి, ఆలోచనలోకి, తలంపుల్లోకి, ఉద్దేశాల్లోకి, మాటల్లోకి ఆశీర్వదింపబడిన జీవితము వచ్చేస్తుంది. అందుకనే నీ క్రైస్తవ కుటుంబ జీవితంలో నీవు ఏ పరిస్థితులు ఉన్నా సరే ఆ పరిస్థితుల్లో నువ్వు నమ్మాల్సింది ఏంటంటే బ్లెస్డ్ లైఫ్. ఎవరు నీ క్రియలను బట్టి బ్లెస్ అవ్వలేదు. నీతిమంతుడైన వాడు, ఆశీర్వాదకర్త అయిన వాడు నిన్ను ఆశీర్వదించి ఉన్నాడు. ఆ ఆశీర్వాదాన్ని నువ్వు నమ్మాలి.